హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో మొన్న పౌర్ణమి రోజు మా ఊర్లో నాగవరపమ్మ తల్లికి ఇంటి దగ్గర ఇలా పంగలు పెట్టుకుంటామని చెప్పాను కదండి దీనికి ముందు వీడియోలో. అలా అంటే పంగలు ఎలా పెట్టుకుంటానో ఈ వీడియోలో అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. మామూలుగా అయితే పౌర్ణమి రోజు పంగలు పెట్టుకుంటాం అనమాట ఇలాగా. కానీ పౌర్ణమి రోజు శుక్రవారం వచ్చిందనమాట. మొన్న పౌర్ణమి రోజు అంటే కోడిని కొయ్యాలి కదా, శుక్రవారం రోజు అయితే కోడిని కోసి పంగలు ఎందుకులే అని చెప్పి ఆదివారం రోజు పెట్టుకున్నాం అనమాట. అలా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మేమైతే పంగలు ఎలా పెట్టుకుంటామో ఈ వీడియోలో అయితే చూపిస్తా. పోయిన సంవత్సరం కూడా చూపించాను ఎలా పంగలు పెట్టుకుంటామనేది. క్లియర్గా అయితే చెప్పలేదన్నమాట. చాలామంది కామెంటుల్లో అడిగారు, మీరు అసలు అక్కడ ఏం చేశారని అడిగారనమాట. ఈసారి చేసినప్పుడు క్లియర్గా నాకు తెలిసినంత వరకు చెప్తానని అయితే కామెంట్లో కొంతమందికి రిప్లై ఇచ్చాను. ఇంకైతే అక్కడ నేనేం చేస్తున్నానంటే, మామూలుగా ముందు రోజే ఇల్లు అది కడిగేసాం కదండి, దీనికి ముందు వీడియోలో మీకు చెప్పాను. ఇంకా ఈరోజు ఆ పంచవరకు అయితే తుడిసాను అనమాట. పొద్దున్న ఇక్కడ ఇది రెడీ చేసేటప్పుడు పంచవరకు తుడిసేసి అలా ఒక రాయి ఒకటి పెట్టుకున్నాను అక్కడ, బండ లాంటిది. ఇంకా దానిపైన ఇసుకతోటి పీటలాగా చేశాను అనమాట. ఇసుకే అది, ఇసుకతోటి పీటలాగా చేశాను. ఇంకా దానిపైన రెండు ఇసుక ముద్దల్ని మనం పసుపు కలుపుకొని గణపతిలాగా గౌరీ మాతలాగా పసుపుతోటి ముద్దలు పెడతారు కదండి, అలా నేను ఇసుక ముద్దలు పెట్టాను అనమాట. రెండు అంటే ఇసుకతోటి పీటలాగా చేసి దానిపైన ఇసుక ముద్దలు రెండు పెట్టాను. ఇంకా మధ్యలో ఒకటేమో పసుపుతోటి మనం పసుపు ముద్ద అమ్మవారి కింద పసుపు ముద్ద ఒకటి చేసి పెట్టాను అనమాట. ఆ మూడు అలా పెట్టాను. ఇదిగోండి మొత్తం ఇలా చేశానన్నమాట. ఇసుక ముద్దలు రెండు అటు ఇటు, మధ్యలో ఏమో పసుపు ముద్ద అనమాట. ఇసుక ముద్దలేమో మాలాచమ్మ తల్లి, ఇంకొకటేమో పోలేరమ్మ తల్లి అనమాట. మధ్యలో ఉన్న పసుపు ముద్ద ఏమో నాగవరపమ్మ తల్లి అనమాట. ముగ్గురు దేవతలు ఉన్నారు ఇక్కడ. అలా చేశానన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ రెండు ఇస్తర్లే వేస్తారు. ఇది నేను చిన్నప్పటి నుంచి మా అమ్మాళ్ళు మా వాళ్ళందరూ ఇలాగే చేస్తారనమాట. నేను అలాగే వాళ్ళు ఎలా చేస్తే నేను అలాగే చూసి చేస్తున్నా. ఇంకా వీటి గురించి అయితే నాకు పెద్దగా పూర్తిగా అయితే తెలీదు, నాకు తెలిసినంత వరకు అయితే చెప్తాను. అక్కడ ముగ్గురు దేవతలను పెట్టారు కదా, నాకు ఇక్కడే కొద్దిగా డౌట్ వేసిద్ది. అక్కడ ముగ్గురు దేవతలను పెట్టారు, కానీ ఇక్కడ రెండు ఇస్తర్లే పెడతారనమాట. అది ఎందుకనేది నేను ఎప్పుడు కూడా పెద్దవాళ్ళని అయితే అడగలేదు. ఎవరికైనా డౌట్ వచ్చింది కదా, ముగ్గురు దేవతలను పెట్టినప్పుడు మూడు ఇస్తర్లు పెట్టాలి, లేకపోతే ముగ్గురు కలిపి ఒకటే పెట్టాలి అన్నట్టు. కానీ ఇది నేను కొద్దిగా అడిగాను అనమాట మా చిన్నమ్మకి, అంటే ఇలా అడుగుతారు చెప్పాలి కదా అని దీని గురించి కొన్ని విషయాలు మా చిన్నమ్మకి ఫోన్ చేసి అడిగాను, ఇలా చెప్పాలి అని చెప్పి. రెండు ఇస్తర్లు, ఒక ఇస్తరాకంట నాగారపమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి అనమాట. ఇంకొక ఇస్త్రాకేమో మాలాచమ్మ తల్లికంట. అంటే మాలాచమ్మ తల్లి అనే అమ్మవారు నాన్ వెజ్ తినరంట, మరి తినరు కాబట్టి సపరేట్ విస్తర పెట్టాలి అని చెప్పి అని అయితే అంటున్నారు. ఇంకా 2 ఇస్తర్లు అలాగా ఇప్పుడు మామూలుగా నైవేద్యం పెట్టేసి తాంబూలం పెట్టి టెంకాయ కొట్టిన తర్వాత లాస్ట్న అప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత కోడిని కోస్తారనమాట. కోడిని కోసేటప్పుడు అయితే ఏ వీడియోలో అయితే తీయకూడదులేండి, అలా చూపించకూడదు వీడియోల్లో. కోడిని కోసే ముందైతే అప్పుడు మాలాచమ్మ తల్లికి పెట్టిన ఇస్త్రాకుని మనసులో అనుకొని అది తీసి పక్కన పెట్టాలంట కోడిని కోసే ముందు అనమాట. కోడిని కోసే ముందు అలా చేయాలి. అందుకు అలా 2 ఇస్తర్లు పెడతారని నాకు తెలిసిన విషయం అయితే ఇది. కోడిని కోసే ముందు కొంతమంది ఒక ఇస్త్రాకు తీస్తారంట, కొంతమంది ఏమో తీయకుండానే అలాగే పెట్టేసి కోడిని కోస్తారు. మరి మామూలుగా అయితే కోడిని కోపించేది మాత్రం సాకలాల చేత కోపిస్తారనమాట. మామూలుగా ఇంట్లో వాళ్ళుగా కొయ్యరు, ఇదివరకు రోజుల్లో సాకలాల చేతే కోపిస్తారు. ఇంకా వాళ్ళు ఒక ఇస్త్రాకు వాళ్ళు తీసుకెళ్తారు. నాగారపమ్మకి పోలేరమ్మ తల్లికి పెట్టిన ఇస్త్రాకు ఆ కోడి తల తీసుకొని సాకలాలు తీసుకెళ్తారనమాట. ఇంకా మాలాచమ్మ తల్లికి పెట్టిన విస్తరాకు మాత్రం మనం తినాలి ఇంట్లో వాళ్ళు, అలా చేస్తారు. ఇంక ఇప్పుడు సాకలాలు అయితే పెద్దగా మేము 2 సంవత్సరాల మించి మామయ్య కోసేస్తున్నాడు అనమాట. సాకలాలను అయితే పిలవట్లేదు. ఇప్పుడు చాలామంది అలాగే చేసేస్తున్నారు, వీలుని బట్టి చేసుకుంటున్నారనమాట. అదండి పూజ అయితే ఇలా చేస్తాము. పొద్దున్న అయితే ఇంట్లో పూజ అయిపోయాక ఇలా చేస్తామన్నమాట. పొద్దున్న ఇంటి పని అంత అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర ఇంట్లో దేవుడి గూట్లో పూజ అయిపోయిన తర్వాత అప్పుడు ఇక్కడ పూజ అయితే మొదలు పెడతాము. ఇలా చేసుకుంటామన్నమాట. సాంబ్రాణి అన్నీ బాగా చేయాలి, మనసులో అనుకొని అలా చేసుకోవాలన్నమాట. అంతే ఇలాగే చేస్తాం అనమాట. పోయినసారి అయితే ఇంత క్లియర్గా ఏం చెప్పలేదు. అలా ఇసుకతోటి ముద్దలు చేసి అలా చేశాను కదా, అందుకే అడిగారు మీరు అక్కడ ఏం చేశారు అని. నాకు సగం తెలుసు, సగం తెలియదు అనమాట. తెలిసి తెలియకుండా ఏమన్నా చెప్పినా మళ్ళీ కామెంట్లో అడుగుతారు, వాళ్ళకి డౌట్లు వచ్చి అడుగుతుంటారు కదా, ఏం చెప్పాలో తెలియదు అన్నట్టు ఉంటుందని నేను అసలు ఏం చెప్పలేదు. కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడు ఇలా చెప్పాల్సి వస్తుంది కాబట్టి కొద్దిగా తెలుసుకుంటూ చెప్తున్నాను. ఇదిగోండి ఇలా ఇలా 2 ఇస్తరాకులు అంతా మొత్తం పూజ అంతా అయిపోయింది. ఇప్పుడు కోడిని కోస్తారనమాట. అదైతే వీడియో అయితే ఏం తీయలేదులేండి. ఇంకా కోడిని కోసిన తర్వాత ఇంకా వెంటనే అక్కడ పెట్టినవన్నీ ఇసుకతోటి అన్నీ చేశాను కదా, ఇసుక పీట వేసి అమ్మవార్లను పెట్టాను కదా, ఇంకా అవైతే వెంటనే తీసేసేయచ్చు. అవి తీసేసి మొక్కల్లో తొక్కని చోట మొక్కల్లో అయితే వేసేస్తా. నూరువరహాల మొక్కలు అవి పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి కదండి, దాంట్లో వేసేస్తానమాట. ఇంకా అక్కడ మొత్తం వెంటనే క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నాటుకోడి కదండి, మామయ్య కోపించడానికి వెళ్ళేలోగా నేను ఇంకా పప్పు వండేసాను. ఇంకా ఉల్లగడ్డ చికెన్ అనమాట ఈరోజు కూర. పెద్దగా వీడియోస్ అయితే ఏం తీయలేదులేండి, పండగలప్పుడు అంటే చాలా కష్టం అవుతుంది అన్నీ. అంటే వీడియోలు నేనే చేసి ఇంట్లో పని నేనే చేయటానికైతే కొద్దిగా చిరాగ్గా ఉందన్నమాట. ఇంకైతే పొద్దునే మామయ్య చికెను అది చేయించుకొని వచ్చేలోపు పప్పు వండేసి అన్నం వండేసాను. ఇంకా రెండైతే పొయ్యి మీద పెట్టాను అనమాట. అలా చేసుకుంటున్నాను. నాటుకోడి ఇగురు కూడా ఎలా వండుతానో వీడియో అయితే తీయటానికి చూశాను, కానీ మళ్ళీ లేట్ అయిపోతుందేమో అని అయితే అనుకొని తీయలేదు. ఇంకా అయితే ఈరోజు నేను కట్టుకున్న చీర చూశారు కదండి, ఈ చీర అయితే నేనే నేసుకున్నాను. నేను నేసుకున్న చీర అనమాట ఇది. నేను ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల నుంచి చిన్నప్పటి నుంచి మొగ్గ నేస్తున్నాను. నేను నాకంటూ నేను నేసుకున్న ఒకే ఒక చీర ఇదొక్కటే. ఇంకా నాకు నేనుగా అసలు చీర నేసుకోలేదు. కాకపోతే ఎవరన్నా నేసిన వాళ్ళ దగ్గర వేరే వాళ్ళే కొని తీసుకున్నాను, కానీ ఇలా మొగ్గ మీద నేసిన చీరలో నాకు నా చేతులతో నేను నేసుకున్న చీర అయితే ఇది ఒక్కటే. నాకు కలర్ కాంబినేషన్ బాగా నచ్చి అందులో నేను కొద్దిగా డిఫరెంట్గా నేసుకోవటానికి చూస్తామని చెప్పి, అంటే పైడి సెంగు అప్పుడు నేను నేసే మోడల్ కాదనమాట. అంటే నేను ఒకరికి నేస్తాను కదా మొగ్గలు నేర్పించే వాళ్ళకి, వాళ్ళకి నేసిస్తున్న మోడల్ అయితే కాదు. నేను కొద్దిగా డిఫరెంట్గా ఉండాలని చెప్పి డిజైన్ అది మార్చుకొని ఏదో అలా ట్రై చేశాను. నాకు ప్లెయిన్ శారీస్ అంటే కొద్దిగా ఇష్టం అనమాట. అలా ప్లెయిన్ వచ్చి సింపుల్గా ఉండే విధంగా అయితే. మా పిల్లలైతే మాత్రం వీడియో పెడితే అసలు ఆ దగ్గరే ఉండట్లేదండి. మా అబ్బాయిని ఇక్కడ కూర్చోరా వీడియో తీస్తాను, నలుగురు కూర్చొని తినేటట్టు వీడియో తీస్తాంరా అని చెప్తే నా వల్ల కాదు అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. మా అమ్మాయి కూడా ఇబ్బందిగా కూర్చుందనమాట. అక్కడైతే మాత్రం వీడియోలు పెడితే వాళ్ళకేందో ఫ్రీగా ఉంటున్నట్టు అనిపించట్లేదు. ఇదిగోండి ఆ చీరని మీకు దగ్గరగా చూపిస్తున్నాను ఇప్పుడు. ఇదైతే పైట సింగ్ అనమాట. పైట సింగు డిజైనే జాకెట్కి కూడా వస్తే బాగుండిద్దని చెప్పి నేను జాకెట్కి కూడా అదే డిజైన్ అయితే వేసుకున్నా. అంటే సింపుల్గానే ఉంది కదా అని చెప్పి డిజైన్ వేసుకున్నాను అనమాట. మామూలుగా అయితే మేము మొగ్గం మీద నేసే చీరలకి జాకెట్కి డిజైన్ అయితే రాదు, ప్లెయిన్ జాకెట్లే వస్తాయి అన్నమాట. కానీ నేను జాకెట్కి కూడా ఉంటే బాగుండిద్దని చెప్పి నేను జాకెట్ కూడా ఆ డిజైన్ అయితే వేసుకున్నా. అలా వేసుకున్న తర్వాత గుచ్చుకునిద్దేమో అని కొద్దిగా భయపడ్డాను, కానీ అసలు ఏం గుచ్చుకోదు, చాలా బాగుంది. ఈ జాకెట్ కూడా నేనే కుట్టుకున్నాను. ఈ చీర అయితే కొత్తదేం కాదులేండి, ఈ చీరని వేసుకొని 5 సంవత్సరాలు అవుతుందన్నమాట. నేను ఇప్పుడు కట్టుకోవటం కూడా 5ోసారి, సంవత్సరానికి ఒకసారి కట్టుకుంటా ఉంటాను ఈ చీరనైతే మాత్రం. ఇంకైతే జర్రీ అంటే జర్రీ క్వాలిటీగా ఉంటే మాత్రం అంతా బాగానే ఉండిద్ది. చీప్ జర్రీ అలా ఉంటాయి కదండి, చీప్ది అయితే మాత్రం కొద్దిగా గుచ్చుకుంటా అలా ఉండిద్ది అనమాట. ఇదిగోండి ఆ చీరకి పైట సెంగు ఇలాగే వచ్చిద్ది. అంటే నేను నేసుకుంటే మాత్రం ఇలా ఈ డిజైన్ తోటి ఇలా వచ్చిద్ది అనమాట. కానీ కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నాను కాబట్టి ఇక్కడ చూపిస్తున్నాను కదా, చిన్న చిన్న సారలు ఉండే, ఆ సారల వరకే తీసుకున్నాను అనమాట. ఆ డిజైన్ వరకు ఒక 5-6 అట్లా ఉంటాయి. నేను అది నేసిన తర్వాత మళ్ళీ వేరే డిజైన్ రాకుండా నేను దాన్నే రివర్స్ పెట్టుకొని, అంటే రివర్స్ చేసుకోవచ్చు అనమాట. రివర్స్ అనేది పెట్టితే మళ్ళీ అదే డిజైన్ మళ్ళీ వచ్చిద్ది అనమాట. అలా కొద్దిగా నేయటానికి కొద్దిగా లేట్ అవుతుంది.
కానీ కొంచెం ఒక చీరగా అని చెప్పి కొద్దిగా లేట్ అయినా కానీ నేసుకున్నా. అంటే వేరే డిజైన్, అది ఆ డిజైన్ అయిపోయిన తర్వాత వేరే డిజైన్ రాకుండా రివర్స్ పెట్టుకుంటే అదే డిజైన్ మళ్ళీ వచ్చిద్ది అనమాట. అలా నేసుకున్నాను అనమాట మొత్తం అంతా. కానీ చాలా బాగుంది. ఈరోజు నేను ఇంట్లో ఉండాను కాబట్టి అంటే కొద్దిగా ఎలా పడితే అలా కట్టేసుకున్నా. మామూలుగా బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకుంటే మాత్రం చాలా నీట్గా బాగుండిద్ది అనమాట చీర అయితే మాత్రం. ఇంకైతే మొన్న మా మెయిన్ దర్వాజాకి గడపకి హోల్స్ పడ్డాయి, అంటే చెదలు కాదు బెజ్జాలు పడ్డాయి, అంటే ఇలాగే పడ్డాయి అనమాట అండి. దానికి కూడా అప్పుడేమో ఎలా పడ్డాయి వీడియోలు చూపించలేదు కానీ ఇలాగే పడ్డాయి అనమాట. దానికి మొక్కు లాంటిది ఒకటి పెట్టాను కదండి, అది ఏంటనేది అంటే ఆ వీడియో చూసిన వాళ్ళు ఒకరు అడిగారనమాట, ఏం పెట్టారో చూపించమని. నేనైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి అని అయితే వాళ్ళకి రిప్లై ఇచ్చాను. అందుకే ఈ వీడియోలో ఇదైతే ముఖ్యంగా చెప్తున్నా. ఇదిగోండి ఇలా పడతాయి అనమాట. ఇదైతే చెదలు కాదు, అంటే సంవత్సరాలు జరిగే కొంది ఆ చెక్క కూడా అంటే తగ్గుతూ ఉండిద్ది కదండి, అది దానివల్ల అనుకుంటా చెక్క ఇదయ్యే కొంది ఆ పెయింట్ పోయి అలా పడిపోతుంది అనమాట. ఇంక మనం దాన్ని అలాగే వదిలేస్తే మాత్రం అయ్యయ్యో జాగ్రత్త, ఇంకా అలాగే పెద్దదైపోతూ ఉండిద్ది. ఇంకా మనం ఇల్లు చిమ్మేటప్పుడు కూడా ఏమన్నా దాంట్లోకి వెళ్ళిపోతా అలాగే ఉండిపోతూ ఉంటుందన్నమాట. మొన్న మెయిన్ దర్వాజాకి పెట్టేటప్పుడే దీనికి కూడా పెడతామని అనుకున్నాం, కానీ ఇలా ఎవరన్నా కామెంట్లో అడుగుతారు వాళ్ళకి చూపిస్తా పెట్టొచ్చులే దీనికనైతే ఆ రోజు పెట్టలేదు. ఇదిగోండి చూస్తున్నారు కదా, బాక్స్ ఇలా ఉండిద్ది, ఎంసెల్ అంటారనమాట దీన్ని. దానిపైన పేరు ఉంది కదా, నాకు తెలీదు, ఇప్పుడు దానిపైన పేరు చూశాను. ఎప్పుడు మామయ్య ఎంసెల్ ఎంసెల్ అంటే నేను వెంటనే కానీ చూడలేదన్నమాట, అంటే క్లియర్గా పేరుని చూడలేదు. ఇదిగోండి బాక్స్ అయితే ఇలా ఉండిద్ది, దానిపైన ఉంది కదా ఎంసెల్ అని. 30 రూపాయలు అంటే 30 రూపాయలంట రేటు. ఇంకైతే అది ఎలా కలుపుతాను ఎలా పెడతాను ఇప్పుడు మీకు చూపిస్తా. మొన్న మెయిన్ దర్వాజాకి పెట్టేటప్పుడే అనుకున్నా ఎవరన్నా చూస్తే కామెంట్లో అడుగుతారని ఖచ్చితంగా అనుకున్నాను కూడా, అనుకున్నట్టే అడిగారు. అందుకే ఈ దర్వాజాకి పెట్టకుండా వదిలేశాను. ఎవరన్నా అడుగుతారు వీడియోలో చూపించేటప్పుడు దానికి పెట్టి చూపిస్తామని అయితే అప్పుడు దీనికి ఈ గడపకి పెట్టకుండా వదిలేశాను అనమాట. ఇదిగోండి ఆ బాక్సులో ఇలా 2 వచ్చినాయి అనమాట, 2 ప్యాకెట్లు వచ్చినాయి. ఆ రెండిట్లో కూడా 2 రకాలుగా ఉంటాయి, 2 ఇప్పుడు కలుపుకోవాలి. ఇదిగోండి ఇదేమో బ్లాక్గా ఉంది, ఇదేమో కొద్దిగా సిమెంట్ కలర్లో అన్నట్టుగా ఉండిద్ది అనమాట. ఇదిగోండి ఇలా ఉంది.
ఇది ఇప్పుడు నేను ఆ దర్వాజాకి కొంచెమే కదా, ఇంకా ఎక్కడా పెట్టే పనేం లేదు. మామూలుగా ఇంకెక్కడన్నా పెట్టేదాన్ని బట్టి అంత కలుపుకోవాలి. ఏంటంటే ఇది కలిపేసిన తర్వాత ఇంకా ఎలా చెప్పాలి అంటే, మనం కలుపుకున్న తర్వాత రేపు ఇంకొక దానికి పనికొచ్చిద్ది అని అనుకోవటానికి లేదండి. ఎంత అవసరమో అంతే కలుపుకోవాలన్నమాట. తర్వాత మనం ఆగేకుంది అది రాయిలాగా అయిపోయిద్ది, దేనికి పనికిరాదు. సిమెంట్ టైపులో అనమాట. సిమెంట్ కూడా కలుపుకుంటే అప్పటికప్పుడే పని పూర్తి చేసుకోవాలి కదా దాంతో. తర్వాత ఆగితే గడ్డగట్టిపోయిద్ది కదా, అలాగనమాట. ఇది కూడా ఇప్పుడు నాకు ఆ దర్వాజాకే కాబట్టి కొద్దిగా ఉంది కదా బెజ్జాము, దాని వరకే నేను చిన్న చిన్న ఉండలు 2 తీసుకున్నాను. 2 సమంగా తీసుకోవాలన్నమాట. అది అంత తీసుకున్నాను, ఇది కూడా అంతే తీసుకున్నాను. ఇంకా అవైతే ఏం కావు, అలా పెట్టేసుకోవచ్చు. ఇంకా ఈ రెండింటిని మాత్రం బాగా కలుపుకోవాలి, బాగా కలపాలన్నమాట. విడిగా ఉన్నంత వరకు అది గట్టి పడటం అలా ఏముండదు, కానీ ఇలా కలిపేసిన తర్వాత అయితే మాత్రం ఇంక మనం వెంటనే ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పని అయితే పూర్తి చేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం ఒక పూట ఆగుతాం, సాయంత్రం పెడతాం అన్నట్టు వదిలేస్తే మాత్రం పనికిరాదండి, గట్టిగా అయిపోయిద్ది, రాయిలాగా అయిపోయిద్ది అనమాట, గోలీలాగా అయిపోయిద్ది. ఇంకా అది పనికిరాదు. ఇంకా వెంటనే ఇలా కలిపేసుకొని పెట్టుకోవాలి. నేను చాలా ఆటలకి, ఈ దర్వాజాకనే కాదండి, చాలా ఆటలకి అదే చెమ్ములు, బకెట్లు, ఎక్కడన్నా పైపులు బెజ్జాలు పడినా, ఇంకా మొక్కల కుండీలు, మొక్కలు వేస్తున్నాను కదండి, ఆ మొక్కల కుండీలకు కూడా నేను బెజ్జాలు అవసరం లేదు అని అనుకుంటే మాత్రం ఆ బెజ్జాలకు కూడా ఇదే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇదిగో చూడండి, ఇలా పెట్టేసుకుంటున్నాను. బాగా కలిపేసుకొని ఇలా బాగా ముందు ఏలతోటి ముందు సగం పెట్టి లోపలికి తోస్తున్నాను అనమాట. ఇంకా సగం పైన అలా రుద్దేస్తున్నా. కాకపోతే ఇది నల్లగా కనిపించిద్ది అనమాట. మనం ఇంకా పసుపు రంగు పెయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి అలా. ఇంకా అలా వదిలేసేదానికంటే ఇలా కొద్దిగా అలా పెట్టేసుకుని పెయింట్ వేసుకుంటే సరిపోయిద్ది కదా. మనం అలా వదిలేసినా కానీ ఇంకా అది కొద్ది కొద్దిగా బెజ్జం పెద్దదవుతానే ఉండిద్ది. అనవసరంగా కాల్జీర్లు అలాంటి పురుగులు అట్లాంటివి జారుతూ ఉంటాయి పెద్దదయ్యేకుంది. ఇంకైతే చూసారు కదండి, దర్వాజాకైతే గుమ్మానికైతే అలా పెట్టానమాట. ఇంకైతే ఇక్కడ చూస్తున్నారు కదా, నన్ను కేకేస్తూ ఉంటుంది పైనుండి. తలుపు అసలు తీయట్లేదనమాట, లోపలికి రానివ్వట్లా. లోపలికి రానివ్వట్లేదని చెప్పి అక్కడుండి అరుత్తా చూస్తా ఉంటుందన్నమాట. ఈ మధ్య ఇంత గోల గోల చేస్తుంది, ఎందుకు చేస్తుందో తెలియట్లా. గేటు కాడ ఉండి అరుస్తుంది, గేటు కొడతా ఉంటుంది. ఇంట్లోకి రానిస్తే ఈ మధ్య మామూలుగా ఉంటుందా, సొరంగాలు దవ్వుతుందనమాట. మామూలు గుంటలు కాదు అయ్యి, సొరంగాలు దవ్వుతుంది. అది కూర్చుంటే అది ఇంకా కనిపించదు అనమాట. చూడండి, ఇది ఇంకా చాలా తక్కువ. మొన్న అసలు వీడియోలు తీయలేదు కదా సరిగా, అప్పుడైతే ఎంతెంత పెద్ద గుంటలు తీసి పెట్టిందో. షీరోగాడు ఇద్దరు దొరుకుతారనమాట దాంట్లో, అంతంత గుంటలు తీసిందనమాట. అందుకే ఈ మధ్య అసలు లోపలికి అసలు రానివ్వట్లా. అన్నం పెట్టినా ఇంకా అక్కడ గుమ్మం కాడే పెట్టేయటం, లేకపోతే బయట గేటు బయటికి తీసుకెళ్ళి గిన్నె అక్కడే తినిపించి పంపించటం అలా చేస్తున్నాం అనమాట.
ఎంతైనా ఇది మళ్ళీ నేను చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా నాకు కూడా. మొన్నటిదాకా ఒంట్లో బాగోక ఇవన్నీ చేయలేక అసలు ఈ మధ్య అసలు రానివ్వట్లా లోపలికి. ఇంకా మా షీరో గాడి గుంటలు తీసే పనే లేదు. ఇదిగో వాడు చూడండి ఇలా మంచాల మీద పండుకుంటాడనమాట. ఇదివరకు నేను ఛానల్ పెట్టిన కొత్తలో గుంటలు తీసేవాడు, గార్డెన్లో మొత్తం గుంటలు తీసేవాడు అనమాట. కొన్ని వీడియోస్లో కూడా చెప్పాను. ఈ మధ్య ఇలా అలవాటు పడిపోయాడు మంచానికి. ఏసీ వేస్తున్నాం కదా, ఏసీ వేస్తే చల్లగా ఉంటుంది, దిళ్ళు దుప్పట్లు అన్నీ కావాలి, అలా పండుకుంటాడు అనమాట. ఇంకా దీనికైతే అన్నం పెట్టకుండా మాత్రం అస్సలు ఉండంలేండి. ఇంట్లోకి రానిచ్చినా రానికపోయినా అన్నం మాత్రం పెడతాము. అలవాటు దానికి అలవాటైంది, మాకు అలవాటు అయిపోయింది. ఇంక ఈ రోజు అయితే అంజలి స్పెషల్ చేపల కూర అనమాట. ఇసుక దొందులు ఇగురేసి పెట్టాను. ఇంకైతే ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.